గేమ్తో సంబంధం లేకుండా ప్రపంచ వేదికలపై మన భారత అమ్మాయిలు అదరగొడుతున్నారు. భారత మహిళలు మరో వరల్డ్ కప్ని అందుకున్నారు.
Taste Daily. Taste the Daily.
ఢాకాలో జరిగిన మహిళల కబడ్డీ ప్రపంచ కప్ ఫైనల్ మ్యాచ్లో చైనా తైపేను ముప్పై ఐదు ఇరవై ఎనిమిది తేడాతో ఓడించి భారత్ రెండోసారి విశ్వ విజేతగా నిలిచింది. ఈ టోర్నీలో భారత్ ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు. సెమీఫైనల్లో ఇరాన్ను ముప్పై మూడు ఇరవై ఒక్క తేడాతో ఓడించి ఫైనల్లోకి అడుగుపెట్టింది భారత్. మరోవైపు చైనా తైపే కూడా గ్రూప్ స్టేజ్లో ఒక్క మ్యాచ్ను కూడా ఓడిపోకుండా ఫైనల్కు చేరుకుంది. హోరాహోరీగా జరిగిన ఈ మ్యాచ్లో మన అమ్మాయిలు విజయం సాధించారు. ఈ ఘన విజయం సాధించిన భారత అమ్మాయిల జట్టును ప్రధాని మోదీ అభినందించారు. భారత మహిళల కబడ్డీ జట్టు అద్భుతమైన ధైర్యం, నైపుణ్యం, అంకిత భావాన్ని ప్రదర్శించిందని ప్రశంసించారు. ఈ విజయం అనేక మంది యువతలను కబడ్డీ ఆడడానికి ప్రేరేపిస్తుందని, వారికి పెద్ద కలలు కనడానికి, లక్ష్యాన్ని ఎదుర్కోవడానికి ప్రోత్సహిస్తుందని ఆయన పేర్కొన్నారు.
Taste Daily. Taste the Daily.